పంతులు కొంగ ఇంటి బయట నిలబడి దిక్కులు చూస్తూ ఉండగా భార్య కొంగ వచ్చి,
ఎవండి, అమ్మాయికి పంపించాల్సిన ఫీజు డబ్బుల గురించి ఏవైనా ఆలోచించారా?
ఆ పని మీదే ఉన్నాను భార్యమని. ఎంతకీ పెళ్లిగాని కాకి తన జాతకం పట్టుకుని నా దగ్గరకు వస్తానని చెప్పింది.
ఆ కాకి జాతకం పట్టుకుని మీ దగ్గరకొస్తే మనమ్మాయి ఫీజు ఎలా సర్దుబాటవుతుందో నాకు అర్థం కావట్లేదు.
అదే మరి నీ భర్త తెలివితేటలు. ఉన్నవి లేనివి చెప్పి ఆ కాకిని భయపెట్టి ఎక్కువ డబ్బులు లాగుతాను. ఆ డబ్బుల్ని అమ్మాయి ఫీజు కోసం పంపిస్తాను. మనకు ఎలాంటి టెన్షను ఉండదు కదా భార్యమని
ఉన్నవి లేనివి కల్పించి చెప్తే కాకి నమ్ముతుందా? మీరు చెప్పే వాటి మీద నమ్మకం లేక ఇంకొకరి దగ్గరికెళ్ళి చూపించుకుంటే ఏమిటి పరిస్థితి?
అని భార్య కొంగ అడగ్గానే భర్త కొంగ కోపంగా చూస్తూ, నీది నోరుగాదే మురికి కుంట, ఒక్క మాట కూడా సరిగ్గా మాట్లాడలేవా? ఎప్పుడు చూడు అపశకునం మాటలే మాట్లాడుతూ ఉంటావు.
ఏ శకునమైతే నాకెందుకు చెప్పండి, పోయేది తమరే కదా. అయినా నేను అడిగిన దానిలో తప్పులేదు, అపశకునం లేదు, వాస్తవం ఉంది. అది అర్థం చేసుకుండా నన్ను తిడతారేంటి?
తిట్టడం కాదే, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికినా తప్పులేదు.
ఇది మరీ బాగుంది. ఏదో ముందు జాగ్రత్త పడతారు కదా అని నాకొచ్చిన డౌట్ గురించి మీకు చెప్పాను. అందుకు కోపం తెచ్చుకుంటారెందుకు? మీ కర్మ. ఏవైనా చెయ్యండి, ఎలాగైనా చెయ్యండి, అమ్మాయికి ఫీజు డబ్బులు పంపితే చాలు నాకు.
ఇంత ఆలోచన చేసిన నేను అది మాత్రం ఆలోచించకుండా ఉంటానా చెప్పు
ఓహో, అన్నీ ముందే తెలుసుకున్నారన్నమాట, ముందే ఆలోచించుకున్నారన్నమాట. ఇక నేను మాట్లాడదేముంది, ఏమీ లేదులేండి
అని లోపలికి వెళ్ళిపోతుంది. పంతులు కొంగ దిక్కులు చూస్తూ ఉండగా కాకి తన జాతకం ఉన్న పేపర్ని పట్టుకుని హుషారుగా పంతులు కొంగ దగ్గరికి వచ్చింది.
అయ్యా పంతులు గారు, తమరు చెప్పినట్టుగా నా జాతకం తీసుకొచ్చాను. ఇక చూసి చెప్పండి, నాకెందుకు పెళ్లి కావడం లేదో.
చెప్పినట్టు జాతకం తీసుకొచ్చావు, చాలా సంతోషం కాకి. కాని జాతకం అనేది ఇలా బయట చూసేది కాదు. పద ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లో చూసి నీ జాతకం ఎలా ఉందో నేను చెప్తాను అని కొంచెం కూడా ఆలస్యం చేయకుండా పంతులు కొంగ లోపలికి వెళ్ళింది. ఇక బయట చేసేదేమీ లేక కాకి కూడా పంతులు కొంగ వెనకాలే వెళ్ళింది. ఇంట్లో ఒకచోట పంతులు కొంగ, కాకి ఉన్నాయి. పంతులు కొంగ జాతకం చూస్తూ తనలో తాను, ఈ కాకి జాతకం చాలా బావుంది, ఎలాంటి దోషాలు లేవు. ఇదే చెప్తే ఈ కాకి సంబరపడుతూ ఇక్కడి నుంచి హాయిగా పాటలు పాడుకుంటూ వెళ్ళి పెళ్లి హాయిగా చేసుకుంటుంది. నాకు మాత్రం ఒక్క సంభావనే వస్తుంది. ఆ డబ్బులు అమ్మాయి ఫీజుకు సరిపోవు. ఏదో ఒక ఆలోచన చెయ్యాలి అని ఆలోచనగా తల పైకెత్తుతుంది పంతులు కొంగ.
అది చూసి కాకి ఆందోళనగా
వామ్మో, ఇదేమిటి ఈ పంతులు కొంగ ఇంతలా ఆలోచన చేస్తుంది
అని అనుకుంటూ ఉండగా పంతులు కొంగ మళ్లీ జాతకాన్ని చూస్తుంది. కాకి కూడా ఆసక్తిగా పంతులు కొంగనే చూస్తూ ఉంటుంది. మళ్లీ పంతులు కొంగ తల పైకెత్తి చూస్తాడు. కాకికి కంగారు మొదలైంది.
అయ్యా కొంగ పంతులు గారు, తమరికి జాతకం చూడ్డం వస్తుందా రాదా? ముందుగా అది చెప్పండి నాకు
అని కాకి అనగానే కొంగ పంతులు కోపంగా, మూర్ఖపు కాకి, నన్ను హేళన చేస్తే ఇక ఎప్పటికీ పెళ్లి కాకుండా శపిస్తాను అని అనటంతో విషయం అర్థం చేసుకున్న కాకి సంతోషపడుతూ,
ఇక ఎప్పటికీ కాదని శపిస్తున్నానంటున్నారంటే ఇప్పుడు అయ్యే అవకాశం ఉందన్నమాట, అంతే కదా పంతులుగారు?
అవును కాకి, నీకు పెళ్లి యోగం ఉంది. కాకపోతే ఒక్కటి కాదు, రెండు కాదు, ముచ్చటగా మూడు అని పంతులు కొంగ చెప్పగానే కాకి ఆశ్చర్యపోయింది.
ఏమిటి పంతులుగారు మీరు చెప్పేది? నేను 3 పెళ్లిళ్ళు చేసుకోవడం ఏమిటి?
నీ జాతకం ప్రకారం నువ్వు మూడు పెళ్లిళ్ళు చేసుకోవాలి. అప్పుడే నీకు అదృష్టం పడుతుంది, ఆస్తి కలిసొస్తుంది, ఆనందంగా ఉంటుంది.
నాకు అయోమయంగా ఉందండి పంతులుగారు.
అయోమయం ఎందుకు కాకి, అన్నింటికీ నేనున్నాను కదా. నీకు మూడు పెళ్లిళ్ళు చేస్తాను. ఒక పెళ్లి చేస్తే అదృష్టం కలిసొస్తుంది, రెండో పెళ్లి చేసుకుంటే ఆస్తి కలిసొస్తుంది, మూడో పెళ్లి చేసుకుంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు. కాకపోతే నాకు మాత్రం సంభావన భారీ మొత్తంలో ఇచ్చుకోవాలి మరి.
అయ్యా పంతులుగారు, భారీ మొత్తంలో కాకపోతే మెగా భారీ మొత్తంలో తీసుకోండి. నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నాకు పెళ్లి కావాలి, నేను బాగుండాలి, ఆస్తుండాలి, ఆనందం ఉండాలి. ఎన్ని పెళ్లిళ్ళు చేస్తారో చెయ్యండి, ఎవరితో చేస్తారో చెయ్యండి. తమరు ఎప్పుడు ఎక్కడ ఎవరికి తాళి కట్టమని అడిగితే వాళ్ళకి తాళి కడతాను. మీరడిగిన సంభావన ఇచ్చుకుంటాను.
తదాస్తు, ఇక నీ పెళ్లిని నేను చేస్తాను. నాతో పాటు పద. ఈ క్షణం నుంచి నీకు పెళ్లి చూపుల కార్యక్రమమే మొదలవుతుంది అని కాకిని తీసుకొని రిచ్గా ఉన్న ఇంటికొచ్చింది పంతులు కొంగ. ఆ ఇంట్లో పిచ్చుక ఉంటుంది.
ఏం పంతులు గారు, నేను చెప్పిన సంబంధం తీసుకొచ్చారా?
కాకిని తీసుకొచ్చాను తల్లి, మీరు చెప్పినట్టుగా అన్ని పనులు చేస్తుంది అని చెప్పగానే పిచ్చుక కాకిని చూస్తుంది. కాకి కూడా సిగ్గుపడుతూ పిచ్చుకని చూస్తుంది. రెండూ ఒకరికొకరు నచ్చుకుంటారు. పిచ్చుక సంతోషపడుతూ
పంతులు గారు, నాకు ఈ కాకి నచ్చింది, పెళ్లి ముహూర్తం పెట్టించు. అది కాదు పిచ్చుగ్గారు, నేను చెప్పేది కొంచెం వినండి. నా జాతకం ప్రకారం
అని కాకి నిజం చెప్పబోతూ ఉండగా కంగారు పడుతూ పంతులు కొంగ, నువ్వు నోరు ముయ్యి కాకి, నేను పిచ్చుకకి అన్ని వివరాలు వివరంగా చెప్తాను కదా, నువ్వు తనకేమీ చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళు, ఇక్కడి నుంచి బయటికెళ్ళు, నేను పిచ్చుకతో మాట్లాడొస్తాను అని కోపంగా చెప్పగానే కాకి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పంతులు కొంగ పిచ్చుకతో మాట్లాడి అక్కడి నుంచి బయటకొస్తుంది. కాకిని కలిసి, ఆస్తిని తీసుకొచ్చే పిచ్చుకతో నీ పెళ్లి ఫిక్స్ చేశాను. ఇక అదృష్టం కలిసొచ్చే చిలుక దగ్గరికి వెళ్దాం పదా.
పంతులుగారు, మీ మూడు పెళ్లిల గురించి పిచ్చుకకి చెప్పలేదు గదా.
నీకు పెళ్లి కావాలా వద్దా అది మాత్రం చెప్పు.
కావాలి.
అయితే నేను చెప్పినట్టు నోరు మూసుకుని ఉండు. చిలుక దగ్గరికి వెళ్దాం పదా. అక్కడ మన కోసం చిలక తన ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది అని కాకిని ఏమీ మాట్లాడనీయకుండా తీసుకుని బయలుదేరి చిలుక ఇంటికొచ్చింది. కాకికి చిలుకని, చిలుకకి కాకిని చూపించి వాటి పెళ్లి చూపుల కథంతా ముగించింది.
పంతులుగారు, నాకు కాకి నచ్చింది, నేను పెళ్లి చేసుకుంటాను.
చాలా సంతోషం తల్లి. కాకికి కూడా నువ్వు నచ్చావు తల్లి. మంచి ముహూర్తం ఫిక్స్ చేసుకుని కబురు పెడతాను
సరే పంతులుగారు
అని చిలుక చెప్పటంతో కాకిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరింది. దారిలో,
పంతులుగారు, నాకొక సందేహం ఉంది, అడగమంటారా?
అడుగు, నేను వద్దని ఎంత చెప్పినా నువ్వు వినవు గదా.
పంతులుగారు, అదృష్టం, ఆస్తి, ఆనందం ఈ మూడు ఒకటే కదా?
కావు కాకి, పిచ్చుక దగ్గర ఆస్తి ఉంది, కానీ ఆ ఆస్తిని అనుభవించే అదృష్ట రేఖ లేదు. నువ్వు పిచ్చుకని పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుంది. అది నువ్వు అనుభవించాలంటే నీకు అదృష్టరేఖ చిలుకని పెళ్లి చేసుకుంటే వస్తుంది.
మరి ఆనందం ఎలా వస్తుంది పంతులుగారు?
ఆస్తిని అనుభవించే అదృష్టం ఉంటే ఆనందం ఉన్నట్టే కదా కాకి. కానీ నీకు మాత్రం ఆనందం పావురాన్ని పెళ్లి చేసుకుంటేనే వస్తుంది.
ఏమిటో పంతులుగారు, తమరు చెప్పేదేది నాకు అర్థం కావడం లేదు. కానీ పెళ్లి మాత్రం కావాలి. అది ఒక్కటి చేస్తారా, రెండు చేస్తారా, లేక మూడు చేస్తారా అన్నది మీ ఇష్టం. నేనేమీ అడ్డు చెప్పను.
సరే, పావురం ఇంటికి వెళ్దాం పద అని పావురం ఇంటికి వచ్చాయి. పావురానికి కాకికి పెళ్లి చూపులు జరిగాయి. పావురం చెప్పింది విని పంతులు కొంగ పెళ్లి ముహూర్తం పెట్టింది. కాకికి మూడింటితోనూ పెళ్లి అని ఒక పందిరి వేయించింది. ఆ రోజున కాకికి మూడింటితో పెళ్లి చేయించటానికి మంత్రాలు చదువుతూ ఉండగా పిచ్చుక, చిలుక, పావురం ఇదంతా పంతులు కొంగ కేవలం డబ్బుల కోసమని చేసిన మోసంగా తెలుసుకుంటాయి. ఇక ముగ్గురు కలిసి పంతులు కొంగని దెబ్బలు కొడుతూ ఉండగా గ్రద్ద చూసి హేళనగా నవ్వుకుంటుంది. దాంతో పంతులు కొంగ ఏడుస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒక అడవిలో కాకి పిచ్చుక అనే పక్షులు పక్కపక్కనే ఇల్లులు కట్టుకుని ఎంతో స్నేహంగా ఉండేవి. రెండింటిలో దేనికి ఏ ఆహారం దొరికినా ఇంటికొచ్చి షేర్ చేసుకుని తింటూ ఇష్టంగా కబుర్లు చెప్పుకునేవి. ఒకరోజున ఆ రెండూ కలిసి ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉంటాయి.
ఏమే పిచ్చుకా, ఈరోజు ఎంత వెతికినా మనకి కావలసిన ఆహారం ఎక్కడా దొరకడం లేదు. ఏం చేద్దాం?
ఆహారం దొరికే వరకు వెతుకుతూనే ఉండాలి కాకి, లేదంటే నీళ్లతో కడుపు నింపుకునే పరిస్థితి వస్తుంది. దాదాపుగా 3-4 గంటల నుంచి ఆహారం కోసం వెతుకుతూనే ఉన్నాం కదా, ఎక్కడైనా కొంచెం అంటే కొంచెం కూడా ఆహారం కనిపించలేదు. ఇక వెతకడం నా వల్ల అయ్యేలా లేదు, నేను రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ లేదు ఏం లేదు కాకి, ఓపిక తెచ్చుకోవాలి. ఆహారం లేకపోతే కడుపులోని పేగులు ఎంతలా అరిచి గోల చేస్తాయో నీకు తెలుసు కదా. అందుకే పిచ్చుక, నేను ఒక నిర్ణయానికొచ్చాను. ఏమిటి? ఆహారం దొరికేంత వరకు ఓపిక తెచ్చుకుని వెతుకుదామనా? హే, వెతకడం కాదు పిచ్చుక
అంటూ వచ్చి ఆ అడవిలో ఉన్న ఒక మామిడి చెట్టు దగ్గరికొచ్చి వాలింది. పిచ్చుక కూడా కాకి చెప్పింది వింటూ వచ్చి ఆ మామిడి చెట్టు మీదే వాలింది. రెండింటికి ప్రాణం హాయిగా అనిపించింది. ఉల్లాసంగా రెండూ ఆ మామిడి చెట్టును చూశాయి. మామిడి చెట్టు అని సంతోషపడ్డాయి.
ఇప్పుడు చెప్పు కాకి, నువ్వు ఈరోజు తీసుకున్న నిర్ణయం ఏమిటి? నేను పావురం ఇంటికెళ్ళి ఇంత కూరింటెయ్యమ్మో, ఇంత బువ్వుంటి పెట్టమ్మో అని పాట పాడుతాను. పావురం వేసిన అన్నం కూరలను తీసుకొని నీ ఇంటికొస్తాను. ఎలాగో మనం షేర్ చేసుకునే తింటాం కదా, ఏమంటావ్? అనడానికి ఏముంది కాకి, ఆలోచన బాగుంది. కానీ పావురం పెట్టే ఆహారం ఈ పూటకి సరిపోతుంది, మరి రాత్రికి కావాలి కదా, ఎలా? అందుకు కూడా నా దగ్గర ఆలోచన ఉంది పిచ్చుక. ఇక ఆలస్యం ఎందుకు కాకి, ఆ ఆలోచన ఏమిటో చెప్పు. ఇప్పుడు నేను పావురం దగ్గరికి వెళ్ళినట్టు నువ్వు రాత్రికి చిలుక
అని చెప్పటం పూర్తి చేయకుండానే మాట మధ్యలో పిచ్చుక కల్పించుకొని,
రాత్రికి నేను చిలుకింటికి వెళ్ళి ముష్టిదానిలాగా అన్నీ అడుక్కొని తేవాలి, అంతే కదా నువ్వు చెప్పేది? వారేవా పిచ్చుక, నాకు నీలో నచ్చేది ఇదే. సెంటీమీటర్ చనువిస్తే నువ్వు కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు. నేనిలా విషయం చెబుతానో లేదో నువ్వలా అల్లుకుపోతావు. అందుకే పిచ్చుక, మన మధ్య ఎన్ని గొడవలొచ్చినా నేను నీ స్నేహాన్ని వదిలిపెట్టిపోవడం లేనిది. పొగడ్తలాపితే మనిద్దరికీ మంచిది. కాకి, నేనేమి నీ పొగడ్తలకి పొంగిపోయేదాన్ని కాదు, ఆ విషయం నీకు కూడా తెలుసు. అయినా ఎందుకు పొగుడుతున్నావు? సరేలే, నేను పావురం దగ్గరికి వెళ్తున్నాను, నేనొచ్చే వరకు ఇక్కడే ఉండు. నేను పావురం ఇంటి నుంచి ఆహారం తీసుకొచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఇంటికెళ్ళి తిందాం. ఇలా అడుక్కొని ఈరోజు తింటాం కాకి, మరి రేపు ఎల్లుండి? అబ్బా పిచ్చుక, ఈ రోజున్నట్టు రేపుండదు, రేపున్నట్టు ఎల్లుండుండదు. నిన్నటి వరకు మనకి రెగ్యులర్ ఆహారం దొరికిందా లేదా? దొరికింది, కానీ ఈరోజు దొరకలేదు కదా. అందుకే కదా ఇప్పుడు నేనెళ్ళి పావురం దగ్గర ఆహారం తీసుకొస్తాను. నువ్వు రాత్రికి చిలుక దగ్గర ఆహారం తీసుకొస్తావు. ఈరోజు ఇలా సరిపెట్టుకుందాం. ఇంచుమించు ఎండాకాలం వచ్చేసింది, ఇక మన పరిస్థితి ఏమిటి?
ఏమిటని నేను కూడా ఇంకేమీ ఆలోచించలేదు. చూద్దాం, ముందుగా నేను పావురం దగ్గరికి వెళ్ళి ఆహారం అడిగి తీసుకొస్తాను. నువ్విక్కడే ఉంటావా, ఇంటికి వెళ్తావా? ఇక్కడే ఉంటానులే కాకి. అయినా కాస్త తిండిగోల పక్కన పెట్టి సమ్మర్ గురించి ఆలోచన చేయొచ్చు కదా. ఇప్పుడే చేయాలనేముంది చెప్పు పిచ్చుక, తిన్న తర్వాత కూడా ఆలోచన చేయొచ్చు. నన్ను పావురం దగ్గరికి వెళ్ళనివ్వు. నేను అడిగిన దానికి సమాధానం చెప్తేనే నిన్ను పావురం దగ్గరికి పంపిస్తాను, లేదంటే ఇక్కడే ఇలాగే ఉండాలి. నీ మాట కాదని నేను పావురం దగ్గరికి వెళితే నేను నీ స్నేహాన్ని కట్ చేసి నా మాట బతుకు నేను చూసుకుంటా, నా ఆహారం నేను సంపాదించుకుంటా, నాకు నచ్చినట్టుగా నేనుంటా. అంత పని మాత్రం చేయకు పిచ్చుక. నీ స్నేహం నాకు లేకపోతే నేనెలా ఉండగలను చెప్పు. నాకు నువ్వు కావాలి, నీ స్నేహం కావాలి. సరే, సమ్మర్లో మన ఫుడ్ గురించే కదా ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు
అని కాకి పిచ్చుక ఆలోచన చేస్తూ ఉండగా అప్పుడు మామిడి చెట్టుకు ఒక ముఖం ప్రత్యక్షమైంది. కాకి పిచ్చుక రెండూ ఆశ్చర్యపోతాయి.
కాకి పిచ్చుక, నేనప్పటినుంచి మీ ఇద్దరి మాటలు వింటున్నాను. మీ ఇద్దరి స్నేహం నచ్చింది. అందుకే మీకొక అవకాశం ఇద్దామని నేనిలా మీ ముందుకొచ్చాను. నువ్వు మాట్లాడుతున్నావా? మాట్లాడుతున్న నన్ను పట్టుకుని నువ్వు మాట్లాడుతున్నావా అని అడుగుతున్న నిన్ను చూస్తుంటే నాకు నవ్వొస్తుంది పిచ్చుక. వామ్మో పిచ్చుక, ఇది మాయా మామిడి చెట్టులా ఉంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మనకెందుకొచ్చిన తలనొప్పి చెప్పు. భయపడొద్దు కాకి, నేను చాలా మంచిదానిని. మేలే చేస్తాను తప్ప కీడు చేయను. ఇప్పుడు కూడా నేనొచ్చింది మీ స్నేహం నచ్చి తప్ప మీరు సమ్మర్లో ఆకలికి అల్లాడుతున్నారని కాదు. సరే చెట్టు తల్లి, తమరు మాకొక అవకాశం ఇస్తానని చెప్పారు కదా, ఆ అవకాశం ఏమిటో చెప్పండి. నచ్చితే నీతో కూడా స్నేహం చేస్తాం, లేదంటే నీకు దూరంగా వెళ్ళిపోతాం, మళ్ళీ ఎప్పుడూ నీ దగ్గరికి రాము. చెప్పమంటావా కాకి? చెప్పు చెట్టు తల్లి. ఎలాగూ సమ్మర్ వస్తుంది కనుక నాకు రోజూ నీళ్లు పోస్తూ ఉండండి. నేననుకున్నాను చెట్టు తల్లి, నువ్వు కూడా స్వార్థంగానే ఆలోచించావు. ఇక్కడ స్వార్థం లేకుండా ఎవరున్నారు కాకి? నీకు స్వార్థం లేదా? ఈ పిచ్చుకకి స్వార్థం లేదా? పావురం, చిలుక, గ్రద్ద, కొంగ ఇలా ఈ అడవిని నమ్ముకొని బ్రతుకుతున్న ప్రతి పక్షికి స్వార్థముంది. నేను అడవిలోనే ఉంటున్నాను కాబట్టి నాకు స్వార్థం ఉండడంలో తప్పులేదు కదా. ఏమంటావు పిచ్చుక? అవును చెట్టు తల్లి, స్వార్థం లేకుండా ఎవరూ లేరు. సరే, మీకు రోజు నీళ్లు తీసుకొచ్చి పోస్తే మాకేమిటి లాభం?
అలా అడిగావు, బాగుంది పిచ్చుక. రోజూ నాకు నీళ్లు పోస్తూ ఉండండి. మీ ఆకలిని నేను తీరుస్తాను. మీకు అవసరమైన సంపదని నేనిస్తాను. వేసవిలో మిమ్మల్ని చల్లగా ఉంచుతాను. అసలు ఇదంతా కాదు పిచ్చుక, మీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నా సంగతి నేను చూసుకుంటాను చెట్టు తల్లి. నేను నీకు నీళ్లు పోయలేను, నువ్వు నన్ను వదిలిపెట్టు. పిచ్చుక, నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. నువ్వైనా నాకు నీళ్లు పోస్తూ ఉండు. వచ్చే వేసవికాలం ఎంత దారుణంగా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. నేను నీ మంచి కోసమే చెబుతున్నాను, బాగా ఆలోచించు. సరే చెట్టు తల్లి, నువ్వింతలా చెబుతున్నావంటే నాకు కూడా భయం పట్టుకుంది. ఏది ఏమైనా నేను నీకు నీళ్లు పోస్తాను. కష్ట సమయంలో నీ సహాయం కోరుకుంటాను. మరి నువ్వేమంటావు కాకి? అనడానికి ఏముంది చెట్టు తల్లి, నేను పిచ్చుక ఇద్దరం ఎంతో స్నేహంగా ఉన్నాం. ఆహారాన్ని పంచుకుంటూ తిన్నాం. ఇప్పుడు కూడా నిన్ను పంచుకుంటాం. కాకపోతే నీళ్లు మాత్రం నేను పోయాను అంతే. పిచ్చుక, నేను పావురం ఇంటికి వెళ్తాను, నువ్వింటికెళ్ళు
అని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక కూడా కాసేపు చెట్టుతో మాట్లాడి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పిచ్చుక కుండతో సెలయేరు నుంచి నీళ్లు తీసుకొచ్చి తన భాగం వైపు పోస్తూ ఉంటుంది. కాకి మాత్రం నీళ్లు పోయకుండా ఖాళీ కబుర్లు మాత్రం చెప్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఎండాకాలం కావటంతో ఎండ తీవ్రత ఘోరంగా పెరిగిపోయింది. అడవిలో ఉంటున్న పక్షులకు నీళ్లు కరువైపోతాయి. ఆహారం కరువు కూడా ఏర్పడుతుంది. ఆహారం కోసం, నీళ్ల కోసం అల్లాటం మొదలుపెట్టాయి. అడవిలో ఉన్న మాయా మామిడి చెట్టు మాత్రం పిచ్చుక నీళ్లు పోస్తున్న భాగం మాత్రమే పచ్చగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. పక్షులన్నీ ఆ చెట్టు నీడన సేద తీరుతూ ఉంటాయి. మామిడి చెట్టిచ్చే మామిడి పళ్ళని తింటూ జీవనం సాగిస్తూ ఉంటాయి. పిచ్చుక సంతోషపడింది. ఇక కాకి సగం పూర్తిగా ఎండిపోతుంది. కొమ్మలు మాత్రమే ఉంటాయి. కాకికి ఆహారం పెట్టే పక్షులు లేకపోవటంతో ఆకలి అంటూ దాహం అంటూ అల్లాడిపోతూ ఉంటుంది. మామిడి చెట్టుకు తెలియకుండా పిచ్చుక కాకికి రాత్రిపూట తినటానికి ఒక పండిచ్చేది. కాకి తినాలని సంతోషపడుతూ ఉండగా అది నల్లగా మారుతుంది. అది చూసి కాకి ఏడుస్తూ ఉంటుంది. ఆ పండుని తినలేకపోతుంది. నీళ్లు కూడా తాగలేకపోతుంది.
కాకి, ఇప్పటికైనా చేసిన తప్పుని ఒప్పుకొని మాయా మామిడి చెట్టుని వేడుకో. ఆ చెట్టు తల్లి నిన్ను కరుణించి నీకు ఆహారం నీళ్లు ఇస్తుంది
అని చెప్పగానే కాకి తన తప్పు తెలుసుకుని చెట్టుని బాధతో వేడుకుంటుంది. చెట్టుకి ముఖం ప్రత్యక్షమవుతుంది.
కాకి, నీ తప్పుని మన్నించాను. నేనెందుకు అప్పుడు నాకు నీళ్లు పోయమని చెప్పానో నీకు ఇప్పుడు అర్థమైంది కదా? అర్థమైంది చెట్టు. మేం పోసిన నీళ్ళని నీ కడుపులో దాచుకొని ఇలాంటి నీళ్ల కరువు సమయంలో మా దాహం తీరుస్తున్నావు తల్లి, నన్ను మన్నించు. మన్నించాను కాకి. ఇప్పుడు నువ్వు పండు తిను, నీళ్లు తాగు. పిచ్చుకా, కాకికి పండు నీళ్లు ఇవ్వు, తన ఆకలి తీర్చుకుంటుంది.
అని చెట్టు చెప్పగానే పిచ్చుక మామిడి పండిచ్చింది, నీళ్లు ఇచ్చింది. కాకి పండు తిని నీళ్లు తాగి తన ఆకలిని దాహాన్ని తీర్చుకుంది.
దాచుకుంటే ఏదైనా కష్ట సమయంలో పనికొస్తుందని చాలా చక్కగా చెప్పావు తల్లి. ఇక నుంచి నువ్వు చెప్పినట్టుగా వింటాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అని చెప్పి తోటి పక్షులతో కలిసి మాయా మామిడి చెట్టు నీడలో చల్లగా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.